హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే ఎంఎస్ అండర్ గార్మెంట్స్ షాప్లో మీకు ఇన్నర్ వేర్స్, nighties కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. వీళ్ళ దగ్గర మనకి షేప్ వేర్లో టూ సైజెస్ అయితే ఉంటాయి. సో ప్రతిదానికి కూడా టెన్ రూపీస్ డిఫరెన్స్ అనమాట. Seventy five, eighty five, ninety five, one nought five ఇలాగా రేంజెస్ అయితే ఉన్నాయండి. కలర్స్ వచ్చేసరికి ఫిఫ్టీ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి పాప్టీ, మనము ప్రీమియం శారీస్ మీదకి వేసుకుంటాం కదా అదనమాట. సో దీని ప్రైస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా క్వాలిటీగా ఉంది. కంచిపట్టు శారీస్కి వాటి మీదకి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ nighties చూస్తున్నారు కదండి, ఇవి మనకి హోల్సేల్గా తీసుకోవాలి. ఈచ్ డిజైన్లో మనకి ఫోర్ కలర్స్ ఉంటాయి. ఫోర్ కలర్స్ కూడా తీసుకోవాలి. అప్పుడు మనకి one ten rupees, one twenty రూపీస్కే వచ్చేస్తాయి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుందండి. మీరు మినిమం ఫైవ్ థౌజండ్కి కనుక పర్చేస్ చేసినట్లయితే మీకు all over India courier facility కూడా అవైలబుల్గా ఉంటుంది. లేదు అనుకుంటే షాప్కి విజిట్ చేస్తే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు, బట్ సింగిల్ పీస్ అయితే ఉండదండి. సో ఈ పింక్ కలర్లో మనకి ఫోర్ కలర్స్ వస్తాయి వేరే వేరేవి. సో అలా ఫోర్ కలర్స్ కూడా తీసుకోవాలి. అండ్ ఇది వచ్చేసరికి మనకి ప్యాచ్ వర్క్ అనమాట. ఇది వన్ ట్వంటీ వన్ థర్టీ రేంజ్లో వస్తుంది. అండ్ దీంట్లో కూడా కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ప్రతి ఒక్క డిజైన్లో కూడా ఫోర్ కలర్స్ అయితే ఉంటాయండి. అండ్ గ్రీన్, బ్రౌన్, డార్క్ కలర్సే ఎక్కువగా ఉంటాయి లో రేంజ్లో. మనం డైలీ వేర్ యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి. ఇది కాటన్, ఇది వన్ ఫార్టీ రూపీస్ ఆ రేంజ్లో అయితే మనకు వచ్చేస్తుంది అనమాట. అండ్ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఫ్రీ సైజ్లో వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. డార్క్ కలర్స్ కాబట్టి మనకి ఊరికే కలర్ పోతుంది లేకపోతే మట్ అవుతుంది అన్న ప్రాబ్లం కూడా ఉండదు, మంచిగా వేసుకోవచ్చు.